హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మన ఇంట్లో అందరికీ అమ్మ అంటే ఎంత ఇష్టం ఉంటుందో అలాగే ఆవకాయ అంటే కూడా అంత ఇష్టం ఉంటుంది కదా. మరి అలాంటి ఆవకాయ పచ్చడిని అమ్మ చేతితో పెడితే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. మనము ఈ ఆవకాయ పచ్చడితోటే మొత్తం అన్నం తినేయొచ్చు, అంత బాగుంటుంది రంగు రుచి అయినా కూడా. ఈ కొత్త ఆవకాయ పచ్చడిని నేను పక్కా కొలతలతో చూపిస్తున్నా. ఈ కొలతలతో కనుక మీరు ఫస్ట్ టైం చేసినా సరే చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరే చేసి చూడండి. దీనికోసం నేను 30 మామిడికాయలని మీడియం సైజులో ఉన్నవి తీసుకున్నాను. వాటిని నేను ఉప్పు వేసిన నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టి వాటిని బయటికి తీసి ఇట్లా తొడిమ తీసుకున్నాను. తొడిమ తీసుకున్న వాటిని ఫ్యాన్ గాలి కింద ఒక హాఫ్ అన్ అవర్ దానిని ఆరబెట్టేసుకొని ఒక పొడి బట్టతో మనం శుభ్రంగా వాటిని నీళ్లు లేకుండా తుడుచుకోవాలి. ఏమాత్రం నీళ్ళున్నా మన కొత్త ఆవకాయ పచ్చడి అనేది పాడవుతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా వాటిని నీళ్లు లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని మనం నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల మీద సన్నటి పొర ఉంటుంది, అది తీసేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో ఉపయోగించే మెంతులు, ఆవాలు, జీలకర్ర నేను వేయించుతున్నాను. ముందుగా 50 గ్రాముల మెంతుల్ని తీసుకొని ఒక చిన్న కడాయి తీసుకొని దాన్ని అందులో వేసి చిన్నని మంట మీద వేయించుతున్నాను. చాలా నెమ్మదిగా వేయించాలండి ఇవి. ఒక మంచి రంగులో వచ్చేంత వరకు నిదానంగా వేయించుతూ ఉండాలి. అస్సలు హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు. చూడండి, ఈ రంగులో వచ్చేంత వరకు నిదానంగా వేయించుతూ ఉండాలి. తర్వాత 150 గ్రామ్స్ జీలకర్రని తీసుకున్నాను. ఇవి కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించాలి. నిదానంగా స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ వేయించాలి. మనకు ఆ స్మెల్లోనే తెలిసిపోతుంది అవి వేగుతున్నవి. 200 గ్రామ్స్ ఆవాలు తీసుకొని కొద్దిసేపు, చాలా కొద్దిసేపు వేయించాలి. ఇవి ఎక్కువసేపు వేయించితే మాడిపోతాయి, అందుకే తొందరగా తీసేయాలి. ఈ మూడింటిని ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకొని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ వెల్లుల్లిని తీసుకొని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత వీటిని పేస్ట్లాగా చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం నేను ఆవాలు, జీలకర్ర, ఒక పావు కేజీ వెల్లుల్లిని తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 50 గ్రాముల ఆవాలు వేసుకొని మంచిగా వేయించుతున్నాను. ఇవి నిదానంగా వేయించుకోవాలి. తర్వాత ఒక 50 గ్రాముల జీలకర్రని కూడా వేస్తున్నాను. ఇవి లో ఫ్లేమ్ మీద చాలా నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే మనకి స్మెల్ వచ్చి ఆవకాయ అనేది పాడవుతుంది.
చూడండి,
పోపులో ఆవాలు, జీలకర్ర మంచి రంగులో వచ్చాయి. ఇప్పుడు ఒక పావు కేజీ వెల్లుల్లిని మనము ఇందులో వేసుకోవాలి. వీటిని మంచి చక్కగా కలుపుతూ నిదానంగా వేయించుకోవాలి.
చూడండి, వెల్లుల్లి అనేది ఇలా రంగు మారుతుంది, మంచి గోల్డెన్ కలర్లో వచ్చి మనకి అందులో ఉన్న ఘాటు కూడా పోతుంది. ఇప్పుడు మనం ఇందులో మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మేము పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నె తీసుకొని కొలుస్తున్నాము. ఆ గిన్నె అనేది 1 కేజీ వరకు ఉంటుందండి. ఈ గిన్నెతో కొలిస్తే మాకు ఒక 4 గిన్నెల వరకు, అంటే 4 కేజీల ముక్కలు అయ్యాయి. ఇప్పుడు ఒక పచ్చి నూనెని, ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని పచ్చి నూనెని, పల్లి నూనెని ఇందులో వేస్తున్నాము. ఇలా వేస్తూ కలుపుకోవాలి. ముక్కలకు అన్నీ మంచిగా పట్టేట్టు కలుపుకోవాలి. ఇందులోనే ఒక 1 స్పూన్ పసుపుని కూడా వేసి కలుపుతూ ఉండాలి. నిదానంగా మనము ముక్కలకు అన్నిటికీ పట్టేట్టు కలుపుకోవాలి. దీనివల్ల మనకి ముక్క గట్టి పడుతుంది. నూనె ఉన్న పసుపు ముందుగా వేయడం వల్ల ముక్క అనేది గట్టిపడి పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కలుపుకోవడానికి మనము గల్లుప్పుని తీసుకొని మనం కొలుచుకున్న గిన్నెకి కొంచెం తక్కువగా మనము ఈ ఉప్పు కొలతను తీసుకోవాలి. ఈ గల్లుప్పుని మనము ఎండలో ఒక 1 అవర్ ఆరబెట్టుకొని దాన్ని చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పట్టుకొని ఇందులో కలుపుకోవాలి. ఆ గల్లుప్పు అలాగే వేస్తే మనకు కరగకుండా ఉండిపోతుంది. ఉప్పు వేసి మనకి ముక్కలకి మంచి మర్దన చేసినట్టు మంచి ఒక్కొక్క ముక్కకి పట్టేట్టు మనము చాలాసేపు ఇట్లా కలుపుతూ ఉండాలి. ముక్క అనేది ఇట్లా చేస్తే గట్టి పడుతుంది. మనము కారాన్ని కలుపుకుందాము. మనం ఏదైతే గిన్నెతో కొలుచుకున్నామో ఆ గిన్నె నిండా, అంటే 1 కేజీ వరకు మనము కారము ఇందులో పడుతుంది. ఈ కారం మేము వరంగల్ మిర్చితో చేసుకున్నాము. ఇది మంచి ఘాటుతో పాటు మంచి రంగును కూడా ఇస్తుంది. చూడండి ఎంత మంచి కలర్లో ఉంది ఇది. ఇవన్నీ బాగా కలిసేటట్టు మనము మంచిగా కలుపుకోవాలి. ఈ గిన్నెతోటే మనము ఇందులో మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి ఏదైతే ఉందో అది కూడా ఇందులో పావు వంతు వస్తుంది కదా ఈ గిన్నెలో, అది కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి ఇంత మంచి కలర్లో ఉంది పచ్చడి అనేది. దీంట్లోనే ఇంకొక కేజీ ఆయిల్ని మనము పల్లి నూనెని, పచ్చి నూనెని ఇందులో కలుపుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి పచ్చడి అనేది మంచి రుచి వస్తుంది. ఇది పోపు వేయకూడదండి, పచ్చి నూనెనే ఇందులో కలుపుతున్నాం చూడండి. దీనికి ఒక 2 కేజీల పల్లి నూనె పడుతుంది. మనకి 3 రోజుల తర్వాత ఈ నూనె అనేది మంచి పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో మనకి కనబడట్లేదు కానీ 3 రోజుల తర్వాత మంచిగా ఊరి పైకి వస్తుంది. చూడండి, 3 డేస్ తర్వాత నేను ఈ ఆవకాయను చూపిస్తున్నాను. ఆయిల్ చూడండి ఎంత పైకి వచ్చి ఎంత బాగా కనబడుతుందో. మనకి ఇది 2 కేజీస్ సరిపోతుందండి. రంగు కూడా ఎంత బాగుంది చూడడానికి, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ కొత్త ఆవకాయ పచ్చడిని చేసుకొని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.